కౌలు రైతులు పంట హక్కు పత్రాలను తప్పని సరిగా పొందాలని మండల వ్యవసాయ అధికారి మధుబాబు తెలిపారు. కౌలు రైతులు పంట హక్కు పత్రాల జారీపై అవగాహన సదస్సును కురిచేడు రైతు భరోసా కేంద్రం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, కౌలు రైతులు పంట హక్కు పత్రాలను పొందాలంటే రైతు పాసు పుస్తకం మరియు కౌలుదారు ఆధార్తో పాటు ఫోటోతో విఆర్ఓను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహశీల్దార్ సుధాకర్, ఎంఆర్ఐ నాగరాజు, విఆర్ఓ సరోజని, రైతులు పాల్గొన్నారు.
అలాగే ఓనర్ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఓనర్ది, ఫోటోలు అవి తీసుకొని కౌలుదారుడు ఇక్కడ విఏని కలిసినట్టయితే విఏ విఆర్ఓ ద్వారా కౌలుదారులు ఇప్పించడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని అందరి కౌలుదారులకి, కౌలు రైతులకి, అంటే కౌలుకు తీసుకొని పంట సాగు చేసుకునే రైతులకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.